Hi friends, welcome to my channel. ఇప్పుడు నేను చదివి వినిపించబోయే Chandamama కథ పేరు నచ్చిన బంటు. ఒక ఊళ్ళో రాము, సోము అని ఇద్దరు స్నేహితులుండేవాళ్ళు. ఇద్దరూ పేదవాళ్లే కావటం చేత చిల్లర పనులు చేసుకొని జీవితం గడుపుతూ ఉండేవాళ్ళు. ఇందువల్ల వాళ్లకు సరిగా జరుగుబాటు అయ్యేది కాదు. అందుచేత వాళ్ళు కుదురుగా ఎక్కడన్నా నౌకరీ దొరుకుతుందేమోనని వెతకసాగారు. పక్క గ్రామంలో ఉన్న జమీందారు గారింట నౌకరీ దొరుకుతుందని వాళ్లకు తెలిసింది. ఇద్దరు స్నేహితులు ఒకరోజు తెల్లవారుజామునే లేచి జమీందారు గారి ఇంటికి వెళ్ళారు. వాళ్ళు పని కోసం వచ్చారని జమీందారు గారి మనిషి జమీందారుతో చెప్పాడు. జమీందారు వాళ్లను చూడలేదు, లోపలికి రమ్మనలేదు. సోమవారం నాడు ఉదయం వాళ్ళిద్దరినీ కనపడమని తన మనిషి ద్వారా కబురు చేశాడు. ఇద్దరూ కాళ్ళీడ్చుకుంటూ వచ్చిన దారిన పట్టారు. మాట్లాడేదేదో ఇప్పుడే మాట్లాడక మళ్ళీ సోమవారం నాడు రమ్మనటమేమిటి అని సోము విసుక్కున్నాడు. సోమవారం ఉదయం పెందలాడే నిద్రలేచిన రాము సోము కోసం వెళ్ళాడు. సోము ముసుగు తన్ని ఇంకా నిద్రపోతున్నాడు. జమీందారు ఇంటికి పోదామా అని రాము అడిగితే, తర్వాత పోదాంలే, ఏం తొందర అని గొణిగాడు. నేను పోతున్నాను, కావాలంటే నువ్వురా అంటూ రాము బయలుదేరాడు. జమీందారు పొద్దున్నే రమ్మంటే పొద్దెక్కిపోవటం బాగుండదని అతను అనుకున్నాడు. రాము బయలుదేరిన ఒక గంటకు సోము నిద్రలేచి తాపీగా తాను కూడా జమీందారు ఇంటికి బయలుదేరాడు. జమీందారు వెళ్ళగానే దర్శనం ఇస్తాడన్న నమ్మకం ఏమీ లేదు. అలాంటప్పుడు రాము ఊరు తెల్లవారకుండానే బయలుదేరటం దేనికో సోముకు అర్థం కాలేదు. రాము రాగానే జమీందారు నౌకరు జమీందారుతో అతని రాక గురించి చెప్పాడు. రెండోవాడు ఎందుకు రాలేదో కనుక్కో అని జమీందారు తన నౌకర్ని పంపాడు. కొంచెం ఆలస్యంగా వస్తానన్నాడు అని రాము నౌకరుకు సమాధానం చెప్పాడు. వేచి ఉండమను అని జమీందారు తన నౌకరు ద్వారా రాముకు కబురు చేశాడు. మరికొంతసేపటికి సోము కూడా వచ్చి, నేను చెప్పలేదా, నాకన్నా ముందు వచ్చి ఏమి బావుకున్నావు అని రామును అడిగాడు. మరికొంతసేపటికి జమీందారు వచ్చి, పనికోసం వచ్చిన వాళ్ళు మీరేనా? ఇప్పుడు వెళ్ళిపోయి బుధవారం ఉదయం కనిపించండి అన్నాడు. ఇద్దరూ మరొకసారి ఇంటి దారి పట్టారు. మనని ఈ జమీందారు నిష్కారణంగా శ్రమ పెడుతున్నాడు. బుధవారం నాడు వచ్చినా ఇదే జరుగుతుంది. ఆ రోజు రావటం వృధా అన్నాడు సోము.
పని కావాల్సిన వాళ్ళం, ఖాళీగానే ఉన్నాం, ఎన్నిసార్లు తిరిగితే మాత్రం మనకేం నష్టం అన్నాడు రాము. బుధవారం ఉదయం కూడా రాము ఒక్కడే జమీందారు ఇంటికి వెళ్ళాడు. సోము మధ్యాహ్నం వేళ బయలుదేరాడు. ఉదయం వచ్చిన రామును జమీందారు మధ్యాహ్నం వేళ చూశాడు. ఆయన రాముకు ఇంత అన్నం పెట్టించి రేపు సాయంత్రం కనపడు అని పంపేశాడు. రాము ఇంటికి తిరిగి వస్తూ ఉండగా అతనికి సోము ఎదురయ్యాడు. సోముతో రాము జరిగినది చెప్పాడు. నాకు ముందే తెలుసులేరా, బిచ్చగాడికి వేసినట్టు ఒక కబళం వేసి పంపించాడన్నమాట. ఈ భాగ్యానికి రేపు సాయంకాలం మళ్ళీ వెళ్ళాలా అన్నాడు సోము. వెళితే తప్పేంటి, నిన్ను కూడా రమ్మన్నారు. పని కావలసిన వాళ్ళం, రమ్మన్నప్పుడు వెళ్ళకపోతే ఎలా అన్నాడు రాము. రేపు సాయంకాలం ఆఖరిసారి వస్తాను, మళ్ళీ రమ్మంటే రాను అన్నాడు సోము. మర్నాడు సాయంకాలం ఇద్దరూ కలిసే జమీందారు గారి ఇంటికి వెళ్ళారు. జమీందారు సేవకుడు జమీందారుతో మాట్లాడి వచ్చి, మీ పని విషయం రేపు ఉదయం మాట్లాడతారట, ఈ రాత్రికి మిమ్మల్ని ఇక్కడే ఉండమన్నారు అని చెప్పాడు. సోముకు కోపం వచ్చింది. అతను జమీందారు నౌకరుతో, పనిలేదు పొమ్మని అప్పుడే చెప్పకూడదు అని రారా రాము అంటూ ఇంటి దారి పట్టాడు. జమీందారు గారి సేవకుడు లోపలికి పోయి తిరిగి వచ్చి ఒంటరిగా నిలబడి ఉన్న రామును చూసి, నువ్వు ఉంటున్నావు గదా, ఇది తీసుకొని బట్టల దుకాణానికి వెళ్ళి ఒక జంపకాన ఒక దుప్పటి కొనుక్కుని రమ్మని జమీందారు గారు చెప్పమన్నారు అంటూ అతడికి ఐదు రూపాయలు ఇచ్చాడు. రాము ఆ రెండు వస్తువులు కొని చిల్లర డబ్బులు తెచ్చి జమీందారుకి ఇచ్చాడు. ఈ వస్తువులను జమీందారు తెమ్మన్నది తన కోసమేనని రాముకు తెలిసింది. ఆ రాత్రి జమీందారు గారు పెట్టించిన భోజనమే తిని జం జంపకాణ పరుచుకొని దుప్పటి కప్పుకొని రాము నిద్రపోయాడు. మర్నాడు ఉదయం జమీందారు రాముతో, నువ్వు నాకు నచ్చావు, సోమవారం నుంచి నువ్వు పనిలో ఉన్నట్టే లెక్క. నీకు నెలకు ముప్పై రూపాయల జీతం ఇస్తాను. నీ పని ఏమిటంటే మా జమీందారికి చెందిన గ్రామాలకు పోయి మాకు రావలసిన దస్తు వసూలు చేసుకురావాలి. అది ఎంతో ఓపికతో చెయ్యవలసిన పని. పని బాగా చేశావంటే నీ జీతం క్రమంగా పెంచుతాను అన్నాడు. రాముకు పని దొరికినందుకు సోము తన తొందరపాటుకు చాలా చింతించాడు. కథ సమాప్తం. ఈ కథ గనక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి కథల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.